హాయ్ ఫ్రెండ్స్, మా కొడుకైతే రేపటి కోసం ఈరోజే ట్రై చేస్తున్నాడు. రేపు రాఖీ పండగ కదా, తన చెల్లెలి కోసం ఏది గిఫ్ట్ ఇస్తావురా అని అడిగా. మమ్మీ ఏది లేదని చెప్పాడు. ఎలాగనే మమ్మీ అని వాడు క్వశ్చన్ వేశాడు. దానికి నేను సమాధానం ఏం చెప్పానంటే, ఆల్రెడీ హోంవర్క్ చాలా ఇచ్చారు, 2 డేస్ స్కూల్ లేదు కదా, అందుకని ఇదైతే హోంవర్క్ కంప్లీట్ చెయ్యు, ఈరోజు కంప్లీట్ చేసావనుకో నీకు 100 రూపీస్ ఇస్తా అని చెప్పా. ఈ 100 రూపీస్ వాళ్ళ చెల్లెకి ఇస్తాడంట. అందుకనే పాపం మార్నింగ్ అప్పటి నుండి రాస్తూనే ఉన్నాడు. 1 అవర్ అవుతుంది రాస్తూనే ఉన్నాడు. కాసేపు ఆడుకొని వచ్చి మళ్ళీ రాయి కంప్లీట్ చేయమని చెప్తా అనుకుంటున్నా. రాస్తూనే ఉన్నాడు. పాపం వాళ్ళ చెల్లె కోసం ఎంత కష్టపడుతున్నాడో, 100 రూపీస్ వాళ్ళ చెల్లెకి ఇద్దామని. రాఖీ పండగ కదా, అందుకనే. ఎంత మంచి గుడ్ బాయ్ అన్నయ్య దొరికిండు మా పాపకి. ఏదో ఒక గిఫ్ట్ ఇద్దామని ఇలా కష్టపడుతున్నాడు. మమ్మీ చెప్పిందంతా చేస్తున్నాడు. హోంవర్క్ అంతా కంప్లీట్ చేసి ఈ డబ్బులు అయితే తీసుకొని వాళ్ళ చెల్లెకి ఇస్తాడు.